అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమంతా కూడా గమనించవలసిన అంశం, ముఖ్యమైన అంశం. ప్రీతమ ప్రజలారా, భారత పార్లమెంట్ సాక్షిగా నిండు సభలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కేంద్ర హోంశాఖ మినిస్టర్ అమిత్ షా అవమానకరమైన రీతుల్లో ఆయన చేసిన వ్యాఖ్యలను దేశ ప్రపంచ వ్యాప్తంగా కూడా కలసివేసింది. అలాంటి ఘటనలు జరిగినటువంటి సందర్భంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు విచ్చేసినటువంటి అమిత్ షాకు ఈనాడు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎర్ర దీవాతలు పరిచి ఘన స్వాగతాలు పలికి గొప్ప గొప్ప విందులు ఇచ్చి వారితో సంతోషాలతో సంబరాలతో మునిగి తేలి ఏదో పెద్ద ఉద్ధరించేసాం, సెంటిమెంటు, విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అని చెప్పేసి పెద్ద గొప్పలు చెప్పుకుంటూ సరైన రీతిలో సరైన సమయంలో ఆదుకున్నారని చెప్పి పొగడ్తలతో ముంచేసినటువంటి సీఎం, డిప్యూటీ సీఎం మరి లోకేష్ బాబు ఏంటి అది చేసిన ఘనత? అంబేద్కర్ని అవమానించిన వ్యక్తులకి ఇంతటి ఆర్భాటమా, ఇంత ఆహ్వానమా? అంటే అంబేద్కర్ అంటే మీకు గౌరవం లేదా? మీ కూటమి ప్రభుత్వానికి అంబేద్కర్ అంత అలుసా? అంబేద్కర్ ఉండబట్టే కదా ఈరోజు 3-4 దఫాలుగా ముఖ్యమంత్రిగా చేసావు. ఈరోజు రాజకీయాల్లో నెంబర్ 1 అని అనిపించుకుంటున్నావు. మరి ఆ రాజ్యాంగమే లేకపోతే ఇదేనా మీరు ఇచ్చినట్టు అంబేద్కర్ గారికి ఇచ్చినట్టు గౌరవము? అంబేద్కర్ గారిని అగౌరవపరిచిన వాళ్ళకి ఎర్ర తీవ్రతలు పరిచి రాష్ట్రానికి ఆహ్వానిస్తారా? ప్రజలు గమనించండి, ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు, మిస్టర్ డిప్యూటీ సీఎం, ప్రజలు గమనిస్తారు, ప్రజలు బుద్ధి చెప్తారు. అంబేద్కర్ వాదులు కూడా ఆలోచన చెయ్యండి. అంబేద్కర్ అంటే ఒక కులానికో, ఒక మతానికో, ఒక కుటుంబానికో చెందినట్టు వ్యక్తి కాదు. ప్రపంచ దేశాల్లో గొప్ప చరిత్ర కలిగినటువంటి మేధావి, విద్యావంతుడు. ఆయనే లేకపోతే ఈరోజు ఈ భారతదేశంలో మనం ఇంకా బ్రిటిష్ వాడికి బానిసలై బతకవలసినటువంటి జీవితం ఇది, గుర్తుంచుకోండి. అలాంటి వ్యక్తికి మీరేమో ప్రతిమలు, బహుమతులు, ఓ ప్రజలు తప్పనిసరిగా గమనిస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. దీనికి తగ్గ మూల్యం.